Good evening students. ఇప్పుడు రక్తము దానిలో ఉండే అంశాల గురించి మీకు చెప్తాను. రక్తం అనేది ఒక ద్రవరూప కణజాలం. ఇందులో అనేక రకాల కణాలు ఉన్నాయి. వాటిని మనం రక్త కణాలు అంటాం. రక్త కణాల మధ్య ద్రవాన్ని ప్లాస్మా అంటారు. ఇది లేత గడ్డి రంగులో స్పష్టంగా ఉంటుంది. ఇది రక్తంలో మాతృక మొత్తం పరిమాణంలో 60% ఉంటుంది. రక్తం గడ్డకట్టిన తర్వాత రక్తం పైన స్పష్టమైన ద్రవం తేలుతుంది. దీన్ని మనం సీరం అంటారు. రక్తంలో మూడు రకాల కణాలు ఉంటాయి. అవి ఎరిథ్రోసైట్స్ అంటే ఎర్ర రక్త కణాలు, రెండోది ల్యూకోసైట్స్ అంటే తెల్ల రక్త కణాలు, మూడోది సూక్ష్మ ఫలకికలు, వాటిని మనం ప్లేట్లెట్స్ అంటాం. ఎర్ర రక్త కణాలు రక్తంలో చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. ఎర్ర రక్త కణాల జీవ పదార్థంలో హీమోగ్లోబిన్ అనేది ఉంటుంది. ఇది ఆక్సిజన్ని, కార్బన్ డైఆక్సైడ్ని రవాణా చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. తెల్ల కణాల్లో హీమోగ్లోబిన్ ఉండదు కాబట్టి వాటికి రంగు ఉండదు. తెల్ల రక్త కణాలు అమీబాలాగా కదిలి శరీరంలోకి ప్రవేశించిన క్రిములు ఏవైనా కానీ వాటిని కబళిస్తాయి, అంటే చంపుతాయి. అందుకే వీటికి భక్షక కణాలు అని అంటారు. రక్త ఫలకికలు అయితే మనకి రక్తం గడ్డకట్టడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఇది రక్తం గురించి.